అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శివుని అంశతో పుట్టిన అక్షరాలు అష్టోత్తర శతనామావళి లేదా ఇతర శివనామాల ఆధారంగా కొన్ని అక్షరాలుగా పరిగణించవచ్చు. శివుని అంశతో పుట్టిన అక్షరాలు కలిగిన వ్యక్తులపై శివుని అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. ఈ క్రింది అక్షరాల ప్రకారం వ్యక్తుల స్వభావాలు, గుణాలు ఇలా ఉంటాయి. శివుని నామాల ప్రకారం కొన్ని ముఖ్యమైన అక్షరాలు ఇప్పుడు తెలుసుకుందాం. మా అక్షరం, బా అక్షరం, రా అక్షరం, సా అక్షరం, నా అక్షరం, ష అక్షరం, ఓం అనే అక్షరాలు. ఈ అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు శివుని అనుగ్రహం పొందుతాయని నమ్మకం. పుట్టిన తిథి మరియు నక్షత్రాల ఆధారంగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సరైన అక్షరాన్ని ఎంచుకోవచ్చు. మొదటిగా మా అక్షరం గురించి తెలుసుకుందాం. మా అక్షరం పేరు కలిగిన వ్యక్తులు ఇతరుల పట్ల దయాభావంతో ఉంటారు. ఎవరైనా సహాయం అడిగితే ముందుగా స్పందిస్తారు. విభిన్న పరిస్థితుల్లోనూ వారు బలమైన నాయకత్వాన్ని చూపుతారు. సమస్యలను పరిష్కరించడంలో ముందుండి ఆలోచిస్తారు. ఇతరులను గౌరవంగా చూడడం, వినయంగా మాట్లాడడం వీరి లక్షణాలు. ప్రతి ఒక్కరికి సమానమైన గౌరవాన్ని ఇస్తారు. కష్ట సమయంలోనైనా ఒత్తిడిలోనైనా శాంతిగా ఉండగలరు. ఇది వారి విజయానికి కీలకం అవుతుంది. అలాగే వీరు ఇతరులను ప్రోత్సహించడంలో దిట్టలు. పరిసరాలను ఉల్లాసంగా ఉంచుతారు. ఇతరుల విజయాలను చూసి సంతోషపడతారు. వీరు ఇతరులకు ఎల్లప్పుడూ మద్దతు ఇచ్చే వ్యక్తిగా నిలబడతారు. ఇక రెండవ అక్షరం బా. బా అక్షరం పేరుగల వ్యక్తులు వీరు తమపై దృఢమైన నమ్మకాన్ని కలిగి ఉంటారు. ఏ పనినైనా సక్సెస్ఫుల్గా పూర్తి చేసే శక్తి వీరిలో ఉంటుంది. సమస్యలను పరిష్కరించడంలో వీరు చాలా తెలివిగా ఉంటారు. తక్షణ నిర్ణయాలు తీసుకోవడంలోనూ వీరి ధోరణి ప్రత్యేకంగా ఉంటుంది. ఒకసారి నిర్ణయం తీసుకుంటే దానిని అమలు చేయడంలో వెనకడుగు వేయరు. ఎలాంటి ఒత్తిడిలోనైనా వారి నిర్ణయాన్ని నిలబెట్టుకుంటారు. వీరు కుటుంబం అలాగే స్నేహ సంబంధాల పట్ల నమ్మకాన్ని ఇచ్చే వ్యక్తులు. వారితో ఉండడం ఒక సురక్షితమైన అనుభూతిని ఇస్తుంది. ఏ పనినైనా పూర్తి కర్తవ్యంతో చేయడమే వీరి లక్ష్యం. వారు ఎప్పుడూ తమ పనికి పూర్తి న్యాయం చేస్తారు. బహుముఖ ప్రతిభావంతులు. వీరు ఒకే రంగంలో కాకుండా అనేక రంగాల్లో ప్రతిభను చూపించగలరు. కొత్త విషయాలను నేర్చుకోవడంలో ఎక్కువ ఆసక్తి చూపుతారు.
ఇక మూడవ అక్షరం రా అక్షరం. రా అక్షరం పేరుగల వ్యక్తులు ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. వాస్తవికతను పరిగణనలోకి తీసుకొని నిర్ణయాలు తీసుకుంటారు. ఏ పనినైనా పూర్తి కర్తవ్యంతో చేస్తారు. వారిపై ఇతరులు నమ్మకంగా ఆధారపడవచ్చు. కష్టాలు, విఫలాలు ఎదురైనా వెంటనే కోలుకుని ముందుకు సాగగలరు. వారి ఆత్మవిశ్వాసం వారిని ముందుకు నడిపిస్తుంది. సమస్యలు ఎదురైనా అందుబాటులో ఉన్న వనరులను సక్రమంగా ఉపయోగించి పరిష్కారాలు కనుగొంటారు. భావోద్వేగాలు ఎక్కువగా కలిగిన వ్యక్తులు స్నేహితులు, కుటుంబ సభ్యుల పట్ల ప్రేమాభిమానాలు ఎక్కువగా చూపిస్తారు. కొత్త అవకాశాలను ప్రయత్నించడానికి వెనకడుగు వేయరు. ఇది వారిని జీవితంలో ముందుకు నడిపిస్తుంది. ఇక శివుని ఆశీర్వాదం కలిగిన నాలుగవ అక్షరం సా అక్షరం. సా అక్షరంతో మొదలయ్యే వ్యక్తులు తమపై నమ్మకం ఉంచుతారు. ఏ పని అయినా స్వయంగా చేయడానికి ప్రయత్నిస్తారు. సమస్యలు వచ్చినప్పుడు తక్షణం గందరగోళానికి లోనవ్వకుండా శాంతంగా ఆలోచించి పరిష్కారాలు కనుగొంటారు. ఇతరులతో స్నేహపూర్వకంగా ఉండడం, బంధాలను బలపరచడం వీరి ప్రత్యేకత. సులభంగా ప్రతి ఒక్కరితో కలిసిపోతారు. ఇతరుల సమస్యలు పరిష్కరించడానికి ముందుండి సహాయం చేస్తారు. సృజనాత్మకత ఆలోచనలు, కొత్త ఐడియాలను ప్రతిపాదించడం వీరి ప్రత్యేక లక్షణం. ఎప్పుడూ కొత్తదనాన్ని కోరుకుంటూ ఉంటారు. ఏ పని అయినా పూర్తి చేసే శక్తి సామర్థ్యాలు వీరిలో ఉంటాయి. లక్ష్యాన్ని సాధించే వరకు కష్టపడుతూనే ఉంటారు. ఇక ఐదవ అక్షరం నా అక్షరం. నా అక్షరం పేరు కలిగిన వ్యక్తులపై శివుని అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. వీరి మనస్సు స్వచ్ఛంగా ఉంటుంది. ఇతరుల పట్ల గౌరవంగా వ్యవహరిస్తారు. ఏ పరిస్థితుల్లోనైనా స్పష్టమైన నిర్ణయాలు తీసుకోవడంలో వీరు ముందుంటారు. వీరి నిర్ణయాలు సాధారణంగా సరిగ్గా ఉంటాయి. ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా ఇతరులకు సహాయపడడానికి సిద్ధంగా ఉంటారు. కొత్త ఆలోచనలు, ఆవిష్కరణలకు వీరు సిద్ధంగా ఉంటారు. సాంకేతికతలో కొత్త మార్గాలను అన్వేషిస్తూ ఉంటారు. అలాగే ఎంతటి విజయాన్ని సాధించినా వీరు ఎల్లప్పుడూ వినమ్రతతో వ్యవహరిస్తారు. ఇతరుల భావాలను ఎక్కువగా గౌరవిస్తారు. ఇక ఆరవ అక్షరం షా అక్షరం. ఇంగ్లీష్లో అయితే SH వస్తుంది.
ఈ షా అక్షరం కలిగిన వ్యక్తులపై శివుని అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ వ్యక్తులు తమ సామర్థ్యాలపై పూర్తి నమ్మకం కలిగి ఉంటారు. ఎలాంటి కష్టమైన పరిస్థితుల్లోనైనా ధైర్యంగా నిలబడతారు. ప్రతి పనిని జాగ్రత్తగా పూర్తి శ్రద్ధతో నిర్వర్తిస్తారు. చిన్న విషయాలకు కూడా ఎక్కువ ప్రాధాన్యమిస్తారు. వారు శాంతియుతమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ లక్షణాలు వారిని ఇతరులకి సానుకూలంగా మారుస్తుంది. కష్టపడడంలో ఎప్పుడూ వెనకడుగు వేయరు. శ్రమ వల్లే విజయాన్ని పొందుతారనే నమ్మకం వీరిలో ఎప్పుడూ ఉంటుంది. ఎలాంటి పరిస్థితిలోనైనా సానుకూలంగా ఆలోచిస్తారు. వారి ఆలోచనలే వారి ఎదుగుదలకు కారణమవుతాయి. వారికి ఇతరులను స్ఫూర్తిగా నడిపించే శక్తి ఉంటుంది. సమూహాన్ని సరిగ్గా నడిపించగలరు. స్నేహితులు, కుటుంబ సభ్యుల పట్ల ఎంతో శ్రద్ధ చూపుతారు. వారి అవసరాలు, భావాలను గౌరవిస్తారు. ఇక ఏడవ అక్షరం ఓం. ఇంగ్లీష్లో అయితే ఓ అక్షరం వస్తుంది. ఓం అక్షరం కలిగిన వ్యక్తులపై శివుని సంపూర్ణ అనుగ్రహం ఉంటుంది. ఈ వ్యక్తులు ఒకే లక్ష్యంపై పూర్తిగా దృష్టి సారిస్తారు. ఏ పని మొదలుపెట్టినా పూర్తి కృత నిశ్చయంతో ముందుకు సాగుతారు. ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటారు. వారిపై నమ్మకాన్ని ఉంచిన వారు ఎప్పుడూ నిరాశ చెందరు. జీవితంలో ప్రతి విషయాన్ని సక్రమంగా క్రమశిక్షణతో నిర్వహిస్తారు. ఇది వారికి విజయాన్ని సులభతరం చేస్తుంది. కొత్త ఆలోచనలు, సృజనాత్మకత మార్గాలను అన్వేషించడంలో ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. అయితే ఈ లక్షణాలు సాధారణమైనవి, కానీ వ్యక్తుల వ్యక్తిత్వం వారి పెరుగుదల, అనుభవాలు మరియు వారి పరిసరాలపై కూడా ఆధారపడి మారవచ్చు. చూశారు కదండి, వీడియోలో తెలిపినట్లుగా వ్యక్తుల పేర్లు, వారి వ్యక్తిత్వాలు మీకు కనుక మ్యాచ్ అయినట్లయితే వీడియో కింద కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.